Hello అండి, గుడ్ ఈవినింగ్. వాతావరణం అయితే చాలా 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 చల్లగా ఉందన్నమాట. ఇప్పుడే వర్షం పడింది, చాలా బాగుంది వెదర్ వచ్చేసి కూల్ కూల్గా. మీకు ఈ వీడియోలో నా డ్రాగన్ మొక్క అయితే చూపిస్తాను. లాస్ట్ టైం ఎనిమిది పువ్వులతో కలకలాడుతూ ఉంది కదా, అవి ఎన్ని పువ్వులు విచ్చుకున్నాయి, ఎన్ని పాలినేషన్ అయ్యి కాయలు నిలబడ్డాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. చూడండి, ఒక్క పువ్వు కూడా నిలబడలేదండి, మొత్తం అన్నీ రాలిపోయినాయి పువ్వులు పూసి. ఒక్కటి కూడా పాలినేషన్ జరగలేదు, ఎందుకో తెలీదు. నేను కూడా చేశాను పాలినేషన్ నైట్ టైం వచ్చి, అయినా కూడా ఒక్కటి కూడా నిలబడలేదు, అన్నీ రాలిపోయినాయి. ఇక చూడండి, ఎందుకు రీజన్ అనేది అయితే నాకు తెలియలేదు, ఎందుకు అలా అయ్యిందో. పాలినేషన్ నేను చేసినా కూడా అవైతే నిలబడలేదు. మేబీ ఎండ వల్ల అయ్యి ఉంటుంది, విపరీతంగా ఎండ ఎక్కువ ఉండడం వల్ల రాలిపోయిందో ఏంటో తెలియదు. మళ్ళీ కొత్త మొగ్గలు అయితే వస్తున్నాయి చూడండి. ఇక్కడ ఒక కొత్త మొగ్గ వచ్చింది, పెద్దదయ్యింది. అండ్ ఇక్కడ కూడా ఒక చిన్న మొగ్గ స్టార్ట్ అవుతుంది. అట్లానే ఇక్కడ కూడా ఇంకొక చిన్న మొగ్గ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. మొన్న అన్ని మొగ్గలు వచ్చాయి, ఇప్పుడైతే మూడు మాత్రమే స్టార్ట్ అయ్యాయి. అలానే మనకి ఇక్కడ ఇంకొక మొక్క ఉంది కదా, దానికి కూడా మళ్ళీ కొత్తవి అయితే వస్తున్నాయి. అలానే అంతకుముందు రెండు మొగ్గలు అయితే వచ్చాయి కదా, ఇంతకుముందు వీడియోలో చూస్తే మీకు తెలుస్తాయి. దానికైతే రెండు మొగ్గలు వచ్చాయి. రెండిట్లో ఒకటి పాలినేషన్ జరిగి ఇదైతే నిలబడింది, ఇంకొకటి ఇక్కడ ఉండేది, అది పాలినేషన్ అవ్వలేదన్నమాట, రాలిపోయింది. చూడండి ఇది. ఇప్పుడు ఇది కాయ ఎదుగుతూనే మళ్ళీ కొత్త మొగ్గలు అయితే వచ్చాయి. చూడండి, ఇది ఇక్కడ ఒక మొగ్గ వచ్చింది ఇది. అండ్ అక్కడక్కడ కొమ్మకొక మొగ్గ అయితే వచ్చింది. అలానే ఇక్కడ చూడండి, ఈ కాయ పక్కనే కొమ్మకి మూడు మొగ్గలు అయితే వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో. కానీ ఇన్నైతే ఉంటే ఇవన్నీ నిలబడవండి, అందుకే ఇందులో ఒకటైతే తీసేస్తున్నాను. ఇష్టం లేదు కానీ తీసేస్తున్నాను, చాలా గట్టిగా ఉంది, సారీ. ఎందుకంటే నిలబడదండి, దాంతోపాటు ఈ రెండు కూడా పోతాయి అన్నమాట, అనుభవంతో తీసేసాను. అలానే ఈ పక్కన చూడండి, ఇవి రెండు వచ్చాయి. రెండిట్లో ఒకటి తీసేద్దామని అనుకుంటున్నాను, కానీ తీయాలని అనిపించట్లేదు, ఎందుకంటే కొమ్మ ఒకటే ఉంది కదా, రెండు నిలబడతాయని అనిపిస్తుంది, అందుకని ఉంచేసాను. దీనికి మాత్రం అయితే తీసేసాను అనమాట. ఇంకా అక్కడక్కడ కూడా ఉన్నాయి, మొత్తం నాలుగు అయితే ఉంచాను. ఫుడ్ అయితే ఎలా ఇస్తున్నానంటే చూడండి, కవర్లో కిచెన్ వేస్ట్ వేసేసి కింద హోల్స్ పెట్టేసి మొదల్లో పెట్టేశాను. కొంచెం కొంచెం వాటర్ కిందకు దిగుతుంది కదా, దాన్ని మొత్తం తీసుకుంటుంది.
అలానే ఈ మొక్కకు వచ్చేసి ఇలా పెట్టి ఇందులో అయితే కిచెన్ వేస్ట్ వేస్తున్నాను. ఇది అయిపోవచ్చింది, మళ్ళీ కొత్తగా వేయాలి. ఇలా అయితే రెండింటికి ఫుడ్ అనేది అయితే ఇస్తున్నానండి. తర్వాత మొగ్గలన్నీ ఎన్ని పువ్వులు పూసాయి ఏంటన్నది మీకు తర్వాత వీడియోస్లో అయితే చూపిస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, have a nice day. Thank you for watching.